హాయ్ అండి, నమస్తే. నేను మీ గౌతమి. ఈరోజు ఈ వీడియోలో నేను కొబ్బరి పాలతో అస్సలు చిక్కబడకుండా రోజంతా ఉన్నా కూడా ఫ్రెష్గా పాయసంని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించేస్తాను. అందుకోసం మనం 3 స్పూన్ల దాకా నెయ్యి తీసుకోవాలి. ఇప్పుడు క్యాషూ నట్స్ని మనం కొంచెం కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇలా కొంచెం కలర్ వచ్చాక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ద్రాక్షను కూడా మనం కొంచెం వేయించుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ కప్పు దాకా సేమియాను కూడా కొంచెం వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇప్పుడు వేయించుకున్నవన్నీ పక్కకు తీసుకున్నాక 1 లీటర్ దాకా పాలు తీసుకుంటున్నానండి. ఇప్పుడు 1 లీటర్ పాలకి మనం చక్కెరని వేసుకోవాలి. మీరు రుచికి సరిపడా ఎంత కావాలో అంత చూసి చక్కెరని వేసుకోండి. ఇప్పుడు మనం కొబ్బరి పాల కోసం నేను ఇక్కడ ఫుల్ కొబ్బరికాయని కొట్టేసి కొబ్బరి పక్కకు తీసుకున్నానండి. ఇప్పుడు కొబ్బరి అంతటినీ కూడా మిక్సీ జార్లోకి తీసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న కొబ్బరి అంతటినీ కూడా ఒక బట్టలోకి తీసుకొని పాలంతటినీ కూడా మనం బాగా పిండేసుకోవాలండి. ఇలా పిండిన తర్వాత వచ్చిన కొబ్బరిని మళ్ళీ ఒకసారి మిక్సీ జార్లోకి వేసి కొంచెం నీళ్లు పోసి మళ్ళీ ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇలానే ఫిల్టర్ చేసుకోవాలి పాలంతటినీ కూడా. ఇలా 2 సార్లు ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి పాలని ఇప్పుడు మనం కొంచెం మరిగిన పాలల్లోకి మిక్స్ చేసుకోవాలండి. ఫస్ట్ పాలు ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు సపరేట్ చేసుకున్న కోకోనట్ మిల్క్ని అంతటినీ కూడా వీటిలో వేసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేయాలి. ఇలా మిక్స్ చేశాక పాలని బాగా మరగనివ్వాలి. ఇలా కొంచెం మరగాక ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మరిగించాక ఇప్పుడు మనం వేయించుకున్న క్యాష్యూ నట్స్, ద్రాక్ష అలాగే సేమియాను కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. సేమియా అస్సలు ఉండలు కట్టకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. సరిగా మిక్స్ చేయకపోతే సేమియా ఉండలు కట్టింది అంటే పాయసం టేస్ట్ బాగోదండి.
ఇప్పుడు ఈ స్టేజ్లో 2 నుంచి 3 స్పూన్ల దాకా నెయ్యి కూడా యాడ్ చేసుకొని కొంచెం మరగనివ్వాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, ఎందుకంటే పాలు కింద అడుగంటకుండా ఉంటాయండి. ఒక్కొక్కసారి కలుపుతూ ఉండాలి. ఇలా కలిపాక మీడియం ఫ్లేమ్లో సేమియా కొంచెం మెత్తబడేంత వరకు ఉడికించుకుంటే payasam రెడీ అయిపోతుందండి. ఇప్పుడు చూస్తే payasam రెడీ అయిపోయింది. ఈ పాయసంని మీరు రోజంతా ఉంచినా కూడా అస్సలు చిక్కబడదండి. కొబ్బరి పాల payasam చాలా టేస్టీగా ఉంటుంది కూడా. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్లో తెలియచేయండి. మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఇంకా మంచి మంచి రెసిపీస్తో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching and thanks for watching అండి.